Bigg boss season 8లో ఇవాల్టి ఎపిసోడ్లో నబీల్ తన స్టోరీ చెప్తూ చాలా ఎమోషనల్ అవుతాడు. ఇక చాలా కష్టపడి 4 లక్షలు పెట్టి ఒక ప్రమోషనల్ సాంగ్ చేస్తే అది బాగా హిట్ అయిందని చెప్పుకొస్తాడు. నా ఫ్రెండ్స్ ఎవరైతే ఇనిషియల్ స్టేజ్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను బాగా సపోర్ట్ చేశానని చెప్పుకొస్తాడు. కానీ నేను ఏ రోజు వారి దగ్గరికి వెళ్ళి నాకు సపోర్ట్ చేయండి అని అడగలేదని, నేను నా కష్టంపైనే నిలబడ్డానని, అయితే ఆల్బమ్ సాంగ్ చేయడం అంటే నాకు తెగ పిచ్చని చెప్పుకొస్తాడు. ఇక దానికి నిఖిల్ నబీల్ చెప్పిన స్ట్రగుల్స్ అన్ని విన్న తర్వాత, రే నబీల్ ఫిక్స్ చేసుకో, ఎవరు వచ్చినా రాకపోయినా హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత నువ్వు నాకు లొకేషన్ ఎక్కడో చెప్పు, నేను వస్తాను, దానికి స్టెప్స్ కూడా నేనే కంపోజ్ చేస్తాను, నువ్వు ఒక్క మెసేజ్ పెట్టు నాకు ఫలానా చోటని, అక్కడికి వచ్చి వాలిపోతానంటూ చెప్తాడు. మనమందరం కలిసి చేద్దామని చెప్తాడు నిఖిల్. ఇక నబీల్ కూడా మీ అందరూ వస్తే అంతకన్నా నాకు ఇంకేం కావాలరా అంటూ ఎమోషనల్ అవుతూ నిఖిల్కి thanks రా నిఖిల్ అంటూ చెప్తాడు. మనమందరం బయటికి వెళ్తున్నాం, బయటికి వెళ్ళిన తర్వాత నీతో పాటు ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నాం, ఇది మాత్రం రాసి పెట్టుకోరా నబీల్ అంటాడు నిఖిల్. ఇలా నిఖిల్ నబీల్కి హెల్ప్ చేద్దామని ఫిక్స్ అయ్యాడు. అడగనిదే అమ్మైనా పెట్టదు, కానీ అడగకుండా అన్ని ఇచ్చేవాడిని దేవుడు అంటారు, కానీ బిగ్ బాస్ హౌస్లో మాత్రం నిఖిల్ అని అంటారు. నబీల్ తను తన పరిస్థితి చెబితే అతను అడగక ముందే నేను చేస్తానని ముందుకు వెళ్ళాడు, ఆల్బమ్ సాంగ్ చేస్తానని మాటిచ్చాడు నిఖిల్. ఇక ఆల్బమ్ సాంగ్ ఎలా ఉండాలంటే పిచ్చెక్కిపోవాలి, కిరాక్ ఉండాలంటూ నిఖిల్ అయితే కొన్ని సజెషన్స్ చెప్తాడు. ఇక దానికి నబీల్ డెఫినెట్లీ మామ అలానే వర్కౌట్ చేద్దాం, అలానే ప్లాన్ చేద్దాం అంటాడు. ఇలా స్నేహం కోసం ప్రాణం ఇచ్చేవాడు నిఖిల్ అంటూ మరొకసారి ప్రూవ్ చేశాడు బిగ్ బాస్ హౌస్లో నిఖిల్. ఇక దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.